లేకుండా బీడీ కార్మికులు కాదు నాలుగు వేల పదహారు రూపాయల వెంటనే నాలుగు వేల పదహారు రూపాయలను వెంటనే పోరాటాలు वाले यार मोबाइल 16 रुपैया जीवन वृति जी बी डी कार्मिक द्वारा निशुल्क ले गुण 16 जीवन वृति नाम वाली ये अटल रहला सही बात है వాళ్ళకు అమలు చేపించే రకంగా మనం ఏదో నాకు కట్ట తోడిసింది కదా అనే రకంగా మన ఆలోచన ఉండద్దు అందరం నాటి నుంచి నేటి వరకు మీకు పింఛన్ లాంటి చిన్న రూపాయల జీ పింఛన్ వస్తున్నది అని అంటే తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు అంటే యాభై ఒక్క సంవత్సరాల కిందనే ఉండి ఆనాడు లాయర్గా ఉన్నటువంటి అనంతరెడ్డి కూడా మన ముందట ఏం చేయలేడు మన దగ్గర పనిచేసిన వాళ్ళంత వాళ్ళు బీడి ప్యాకర్లు మీలాంటి హుషారు ఉన్నటువంటి స్త్రీలు గట్టిగా నిలబడి కొట్లాడితే ఇవాళ అనేక చట్టాలు మనం తీసుకొచ్చుకోవడం జరిగింది సర్వీస్ చట్టం కానీ ప్రొవిడెంట్ ఫండ్ చట్టం కానీ ఇవాళ సర్వీస్ చట్టం కానీ ఇటువంటి అన్నిటినీ తెచ్చుకొని మనం ఎంతో కొంత మిల్లు అరమిల్లో ఇంత లాభపడుతున్నటువంటి ఈ దశలో మనల్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ఏం చేసిండు పది సంవత్సరాల కిందట కోట్పా చట్టం తీసుకొచ్చిండు బీడీల గురించి ఎటువంటి ప్రచారం చేయదు బీడీల గురించి నలుగురున్న దగ్గర పడితే అలా దుర్మానం లేసుడు జైలు శిక్షలు చేసుడు ఇటువంటి నిర్బంధాలన్నీ ఈ ప్రభుత్వాలు తీసుకురావడం వల్ల ఇవాళ బీడీ పరిశ్రమలు ఒక తొంభై శాతం నాశనం అయిపోయినాయి దీనికి కారణం ఎవరు మనం ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులే మన గురించి ఆలోచించడం లేదు కాబట్టి ఇవాళ మనం ఏంటంటే ఈ విషయాలను ఒక దృష్టిలో ఉంచుకొని మన ఒక్క మాట ఉండుట్లోనే అనేక చట్టాలను తెచ్చుకున్నాం ఎంతో కొంత లాభపడుతున్నాం అటువంటి వాటిని మనం దృష్టిలో పెట్టుకొని బీడీ కార్మికులు ఇటు యూనియన్ తప్ప మిగతాలకు ఆలోచన లేదు ఎందుకంటే మళ్ళీ ఏడాడుగుతారు అన్న భయం ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే ఏ విషయాన్ని అయినా గట్టిగా మాట్లాడి గట్టిగా అమలు చేసుకునే పద్ధతులలో ఉండాలి ఇంతకుముందు కేసీఆర్ ఏం చేసిండు రెండు వేల పద్నాలుగు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి కట్ ఆఫ్ డేట్ పెట్టేసి చాలా మందికి బాధ మరి ఆమెకి ఎందుకు బంధు పెట్టిండు అంటే ఏదో ఒకటి నక్ష పెట్టేసి కార్మికులకు నేను ఉడత భక్తి లాగైతే సాయం చేసినా మిగతా సాయం తర్వాత చూసుకుంటావే గెలిచిన తర్వాత అనే రకంగా వివరించినటువంటి తీరు నిన్నటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వ విధానం అనే ఇవాళ ఒక మూడు నాలుగు ఒక పది బ్రాంచులు పది కంపెనీలు ఆ పది కంపెనీలలో ఒక నాలుగైదు కంపెనీలే ఇంత అడ్డం పొడి నడుస్తున్నాయి మిగతా కంపెనీలు అన్ని ఏమైనాయి నాలుగు రోజులు ఐదు రోజులు నెలలు వారం రోజుల కంటే ఇంకా పండించే పరిస్థితి లేదు అదొక పరిస్థితి అయితే ఇంకో పరిస్థితి అయింది మార్కెట్లో దిక్కులేవని చెప్పేసి ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క హగారు ఎనికా రెండు రూపాయలు పది రూపాయలు ఐదు రూపాయలు తగ్గించుకుంటా ఇవాళ బీడీ కార్మికులు ఈ రోజు మండల కేంద్రంలో కార్మికులతోని ఒక ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము ఎందుకంటే మహిళలకు కుటుంబంలో ఏమేమి వస్తువులు కావాలో ఎక్కువ శాతము మహిళలకే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు ఎంత ఎదుర్కొంటున్నారు ఇబ్బందులు అని అంటే ఈరోజు అధిక ధరలు ఆకాశానికి అంటుకుంటున్న పది సంవత్సరాలు గడిచిపోతున్న బీడీ కార్మికులు పిఎఫ్ నంబర్ ఉన్నప్పటికీ కూడా వాళ్లకు జీవన వృద్ధి రాక రాలేకపోతుంది ఎందుకంటే ఆకు అనే పరిస్థితి బీడీలు చేద్దామంటే కూడా ఆకు దొరకలేదు పని దినాలు తగ్గిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీ మేరకు ప్రతి బీడీ కార్మికులకు పిఎఫ్ ఉందా లేదా అనేది గమనించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రెండు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాము ఎందుకంటే రానున్న రోజులలో సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి రాబోతున్నాయి మీరు అందులో ఎదుర్కొంటారు మేము కార్మికులందరినీ ఒకటి చేస్తాము ఆ రోజు మీరు కింది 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 స్థాయిలోకి వస్తారని చెప్పేసి ఒకవేళ ఇది అమలు చేస్తేనే మీరు ప్రతి గ్రామాలలో ఎం సర్పంచ్ గా పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది లేకపోతే దాన్ని రద్దు చేస్తామని చెప్పేసి మేము మనవి చేస్తాం బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయల జీవనభి ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పిండ్రు అంతకుముందు పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం చెప్పి ఇరవై ఐదు శాతం మందికి గొప్ప ఇరవై ఐదు శాతం మందికి ఇవ్వలేదు వాటి గురించి అనేక సార్లు చెప్పినప్పటికీ చోటువాణి ముందు శంఖమొదినట్లుగా వాళ్ళ వ్యవహారం కొనసాగింది ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికలలో ఈ వాగ్దానాలన్నీ చేసింది కాబట్టి నాలుగు వేల పదహారు రూపాయల జీవన వృత్తిని ఇవ్వాలని బీడీ కార్మికులకు నాటి మాదిరి నేటి పని లేదు ఇవాళ నెలకు నాలుగు ఐదు రోజుల కంటే ఎక్క పని లేదు కాబట్టి వీళ్ళ జీవనం కొనసాగించడం చాలా ఇబ్బందికరం కాబట్టి బీడీ కార్మికుల మీద దయా దాక్షిణ్యాలన్నీ ఉంచి వాళ్ళకు నాలుగు వేల పదహారు రూపాయల జీవన వృత్తిని ఇవ్వాలి ఇవల్లటికి ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ ఈ ప్రభుత్వం ఇంకా ప్రకటించకపోవడం వల్ల తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులతోని వినతి పత్రాలన్నింటి మండల ప్రజాపరిషత్ ఆఫీస్ కాడ కానీ తహసీల్దార్ కానీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది